హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి వీడియో చాలా మంచి వీడియో, అందులో నాకు ఇష్టమైన వీడియో అనమాట. ఎందుకంటే మమ్మీ ఉంటే నాకు అదో స్పెషల్ వీడియో అని అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మమ్మీ అండ్ ఆంటీ ఇద్దరిది కూడా ఒకటే రోజు పుట్టినరోజు అనమాట. స్వరూప ఆంటీ అండ్ రమాదేవి అమ్మ. సో వీళ్ళది హ్యాపీ బర్త్డేకి ఫ్రెండ్స్ అంతా గ్యాదర్ అయ్యి ఎంచక్క పార్టీ తీసుకున్నారంట. పార్టీ ఇచ్చారు, చాలా ఎంజాయ్ చేశారు. అండ్ మమ్మీ కూడా ఫస్ట్ టైం అనమాట ఇలా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ తినడం చేయడం అనేసి. ఎందుకంటే 10 మంది ఏమనుకుంటారో అనేది ఒకవైపు ఉంటుంది, అదేవిధంగా ఇదంతా కొత్త కొత్తగా ఎందుకమ్మా అని ఉంటుంది. నేనైతే ఒకటే చెప్తాను అమ్మకి, ఏదేమైనా కానీ అమ్మ ఎవరేమైనా అనుకొని నువ్వు మాత్రం ఇప్పుడన్నా ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే మనం పుట్టినప్పుడు పిల్లల్ని చూసుకోవాలా, పిల్లల్ని చదివించాలా, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, పిల్లలకి పుట్టిన పిల్లల్ని కూడా మనం చూసుకోవాలనేసి వాళ్ళ వయసునంతా కూడా మనకే అర్పించేస్తారు. సో అప్పుడు ఎంజాయ్ చేసే వీలు లేదు, అదేవిధంగా ఆ స్తోమత కూడా అంతగా ఉండేది కాదు అప్పట్లో అందరికీ కూడా. సో ఇప్పుడు మాత్రం మా ఆంటీలు అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. మమ్మీ మాత్రం ఎక్కువ శాతం యాత్రలకి వెళ్తుంది, దేవుడి సేవనే చేసుకుంటుంది. సో ఇదంతా కూడా ఆమెకి అంత కొత్త కొత్తగానే ఉంది, ఇలా బయటికి వెళ్ళి తినడం కానీ ఎంజాయ్ చేయడం కానీ. So anyways mummy happy birthday to you and aunty happy happy birthday to you. మీరందరూ కూడా ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, అదేవిధంగా అమ్మకి బ్యాక్ బోన్ లెక్క సపోర్టింగ్గా ఉండాలి. Thank you so much aunty, thank you so much అందరికీ, thank you, thank you so much. And once again happy birthday and అమ్మ and aunty. Thank you so much for watching friends. Bye.